హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మనం దేవాలయంలో ప్రసాదంగా పెట్టేటటువంటి రవ్వ కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. అయితే ఈరోజు నేను ఒక కేజీ రవ్వతో రవ్వ కేసరిని తయారు చేసి టెంపుల్కి తీసుకెళ్ళానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నేను చెప్పిన కొలతలతో రవ్వ కేసరి చేస్తే సాఫ్ట్గా చల్లారాక కూడా గట్టి పడకుండా నోట్లో వెన్నెల కరిగిపోతుందండి. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ టేస్టీ ప్రసాదం కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నానండి. అదే మనం సుజీ రవ్వ అంటుంటాం కదండి, అది. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇక్కడ ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఈ కేసరిలో వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈరోజు కేసరిని పాలతో తయారు చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను రెండు లీటర్ల వరకు పాలను తీసుకున్నానండి. మీ దగ్గర పాలు అవైలబుల్గా లేనట్లయితే వాటర్ని కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక కేజీ రవ్వకి ఒకటిన్నర కేజీ దాకా పంచదార వేస్తున్నాను. ఇప్పుడు ఈ రవ్వని ఒక కప్పుతో మెజర్ చేస్తున్నానండి. మనం తీసుకున్న ఒక కేజీ రవ్వ ఒక కప్పు వచ్చిందనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఈ రవ్వని వేపుకుందామండి. మీరు ఈ రవ్వని నెయ్యితో అయినా వేపుకోవచ్చు, లేదంటే ఇలాగా నార్మల్గానైనా వేపుకోవచ్చండి. నేను ఇలా నార్మల్గా ఎందుకు వేపుతున్నానంటే నేను పాలతో తయారు చేస్తున్నాను కాబట్టి నెయ్యితో వేపట్లేదండి. మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసైనా కూడా వేపుకోవచ్చు. ఫ్రెండ్స్, మనము ఎప్పుడైనా రవ్వ వేపేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మాత్రమే వేపాలండి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేపినట్లయితే రవ్వ అనేది మాడిపోతుందనమాట. సో ఇలా ఐదు నిమిషాల వరకు వేపుకున్న తర్వాత ఈ రవ్వని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కేసరి తయారు చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుకి నాలుగు కప్పుల వరకు పాలు వేసుకోవాలండి. మీ దగ్గర పాలు అందుబాటులో లేనట్లయితే ఈ కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఈ పాలని బాగా మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు మనం జీడిపప్పు, ఎండు ద్రాక్షని వేపుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి వేరొక బర్నర్ మీద అరకప్పు వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక జీడిపప్పు పలుకులు వేసుకొని కొద్దిగా వేపుకోండి. ఈ జీడిపప్పు అనేది కొద్దిగా రంగు మారుతున్నప్పుడు నెక్స్ట్ ఇందులోకి ఎండు ద్రాక్షను కూడా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి.
చూడండి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిలో నుంచి సగం తీసుకొని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇవి నేను లాస్ట్లో గార్నిష్ కోసం యూజ్ చేస్తానన్నమాట. ఇప్పుడు పాలు మరిగాయో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. చూడండి, పాలు అనేది ఇలా మరుగుతున్నప్పుడు అడుగంటకుండా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. పాలు ఇలా రెండు మూడు నిమిషాలు మరిగించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇదే ప్లేస్లో మీకు నచ్చిన ఫుడ్ కలర్ని వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మీరు రవ్వ మొత్తాన్ని కూడా ఒకేసారి వేసినట్లయితే రవ్వ అనేది ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇలా రవ్వ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ రవ్వ మొత్తం కూడా సాఫ్ట్గా ఉడికే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా రవ్వ మొత్తం కూడా సాఫ్ట్గా ఉడికాక నెక్స్ట్ ఇందులోకి నేను ఒక కప్పు రవ్వ వేసాను కాబట్టి ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు దాకా పంచదార వేస్తున్నానండి. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఉంటే ఒక కప్పు వరకు పంచదార వేసుకోండి. పంచదార వేసాక బాగా మిక్స్ చేసుకుంటూ ఉన్నట్లయితే మనకి పంచదార మొత్తం కూడా మెల్ట్ అయిపోయి Ravva kesari అనేది కొద్దిగా జారుగా వస్తుందండి. ఇలా వచ్చినప్పుడు మరొక రెండు మూడు నిమిషాల వరకు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి కేసరి అనేది కొద్దిగా దగ్గర పడుతుందండి. ఇప్పుడు మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి ఎండు ద్రాక్ష, జీడిపప్పు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేశాక నేను ముందు ఒక అరకప్పు వరకు నెయ్యి వేసాను కాబట్టి ఇప్పుడు పైన మరొక పావు కప్పు వరకు నెయ్యి వేస్తున్నానండి. మీ దగ్గర నెయ్యి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యినైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు దీనిపైన బాదం పప్పు పలుకులు, అలాగే మనం వేపి పక్కన పెట్టుకున్నటువంటి జీడిపప్పు, ఎండు ద్రాక్షను కూడా వేస్తున్నానండి. ఇలా మొత్తం కూడా గార్నిష్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా, డెలీషియస్గా మనకి ప్రసాదం కేసరి తయారైందండి. ఫ్రెండ్స్, ఈ ప్రసాదం అనేది మీరు షేర్ చేసేదాన్ని బట్టి వస్తుందండి. నేను ప్రిపేర్ చేసిన ఈ Ravva kesari అనేది ఒక హండ్రెడ్ పీపుల్స్కి వచ్చిందనమాట. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయగలరు. అలాగే మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం మన Rajis homely కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.